నా పేరు దర్పల్లి జ్యోత్స్న, మా హస్బెండ్ పేరు దర్పల్లి శ్రీకాంత్. మేము ఇక్కడ వెంకటేశ్వర కాలనీ ఆదర్శ్ నగర్లో ఉంటాము. మా అత్తయ్య వాళ్ళు రాజరామ్ నగర్లో ఉంటారు. అక్కడికి వెళ్ళినాం సార్ మార్నింగ్. నిన్న నిన్న టెన్ ఓ క్లాక్ అట్లా వెళ్ళిన మార్నింగ్. ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి డోర్ లాక్ తీసినట్టుంది, అన్నీ పాడేసింది సార్. మనీ ఉండే టూ ల్యాక్ వరకు, గోల్డ్ రెండు తులాల వరకు ఉండే, అవి కనిపిస్తలేవు sir money, gold. Two days ముందే మా సార్ వచ్చిండు, మండే రోజు వెళ్ళిపోయిండు సార్ ఫారెన్ నుంచి.
సీసీ కెమెరాలు ఏమైనా ఉండే?
సీసీ కెమెరాస్ ఉండే సార్, అది మొత్తం ఆ డిస్క్తో సహా మొత్తం తీసుకెళ్ళింది సార్. లోపల ఫిట్ చేసినవి ఉండే.
మీరెవరు?
మార్నింగ్ పిల్లలు ఇక్కడ లోకలే కాబట్టి పిల్లలు స్నానం చేస్తామని పొద్దున వచ్చిండ్రు సార్. పొద్దున వచ్చేసరికి వీళ్ళు గేట్ లాక్ అలాగే ఉంది, లోపల డోర్ లాక్ తీద్దామని వచ్చేసరికి లాక్ వలగొట్టింది ఉంది. పిల్లలు లోపలికి పోయి చూసేసరికి అవన్నీ ఉన్నాయని ఫోన్ చేయగానే నేను వచ్చిన.
పోలీసు
కంప్లైంట్ ఇచ్చిన, వచ్చారు సార్ వాళ్ళు.
వచ్చి చెక్ చేసి.